Welcome to Easy Cooking. మీ ఉమాసుందరి అండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. చూడండి, ఈరోజు కొత్తగా ఒక రెసిపీ చేస్తానండి. ఇది స్టోర్ బియ్యం అండి. ఓవర్ నైట్ నానబెట్టిన 3 గ్లాసులు బియ్యం, ఈ గ్లాస్తో 3 గ్లాసులు, అదేలాగా దాంతో 3 గ్లాసులు బెల్లం తీసుకున్నా. పచ్చి కొబ్బరి కూడా ఒక 2 గ్లాసులు. చూడండి, ఒక చిటికే ఉప్పు, కల్లుప్పు, ఒక 4 యాలక బుడ్డలు. మనం ఏం చేయాలంటే బాగా కడిగి మిక్సీలో వేసుకోవాలండి. ఏంది కొబ్బరి బాగా తురిమేసి బాగా మిక్సీ పట్టిన తర్వాత సగం బియ్యంలో వేసి రుబ్బుకోవాలా, సగము అట్లే తురిమింది కొద్దిగా వేసుకొని బాగా మెత్తగా రుబ్బాలండి దీన్ని, ఈ బియ్యము. మళ్ళీ తర్వాత బెల్లము మనము పాకులాగా లేకుండా బెల్లాన్ని కరిగించుకోవాలి. కరిగించి దీంట్లో పోసి ఒక 10 నిమిషాలు అట్లే వదిలేసిన తర్వాత మళ్ళా నూనె కాంచి నూనెలో కొద్ది కొద్దిగా ఒక్కొక్క గరిటె పోసుకొని కాల్చుకున్నామంటే మన అరిసెల్లాగా వస్తుందండి. చాలా బాగుంటుంది తినేదానికి. మనం పాకం లేకుండా ఈ మాదిరి కూడా చేసుకోవచ్చు దీన్ని బియ్యంతో. నేను ఇప్పుడు చేసి చూపిస్తానండి. ఇప్పుడు మిక్సీ పట్టుకొని వస్తాను. కొబ్బరి చూడండి, పచ్చి కొబ్బరి. ఇప్పుడు మిక్సీ ఏమండి చూడండి ఎంత మెత్తగా రుబ్బినాను. కొబ్బరి తురుముకున్న కొబ్బరి వేసి దీంట్లో ముక్కాలు భాగం బాగా మెత్తగా రుబ్బేసినాను. ఇప్పుడు బెల్లం కరిగిస్తామండి. కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. అట్లే వేసేదానికి దాంట్లో రాళ్ళు ఏమన్నా ఉంటాయేమో అనేసి ఇసుక ఏదన్నా దానికోసం అట్లా బెల్లం కరిగించి కొద్దిగా చల్లారిన తర్వాత దాంట్లో పోసుకుందామండి. ఆ బియ్యము రుబ్బుకున్నాం కదా, దాంట్లో పాకం తీయమండి, ఊరికే కరిగించుకోవడానికి కొరకే. చూడండి, దాంట్లోనే ఒక 2 స్పూన్లు గోధుమ పిండి వేసుకోవాలండి. ఆ బియ్యం పిండిలో 2 స్పూన్లు. కలిపేటప్పుడు చూపిస్తాను మీకు. ఇది పాకం లేకుండా ఇట్లా బెల్లం కరిగించుకున్నామంటే కరిగించి ఫిల్టర్ చేసుకోవాలి, అప్పుడు బాగుంటాయండి. అది మనం అరిసెలు పాకం తీసినట్టు లేకుండా ఇది బెల్లం కరిగించుకొని దీన్ని మనం ఏదన్నా ఇసుక అది లేకుండా దీన్ని వడబోసుకోవాలా. ఇది మనం నూనె కాగిన తర్వాత ఇట్లా గరిటెలో పోసేది కాబట్టి అరిసెల్లాగానే ఉంటుంది. టేస్ట్ మటుకు సూపర్ టేస్ట్ అండి, ఇది బాగుంటుంది. ఆయిల్ కూడా పెద్దగా లాగదు.
ఇదంతా మన పెద్దోళ్ళు అప్పుడు వంట అండి, ఇప్పుడుది కాదు ఇది. మన పూర్వీకులు చేసిన వంట అండి ఇది. బాగుంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలు స్నాక్స్గా కూడా ఇచ్చి పంపించవచ్చు స్కూళ్ళకి. మనం టీ తాగేటప్పుడు కూడా టైం పాస్గా తినొచ్చండి దీన్ని. బాగుంటుంది. 10-15 రోజులు ఎత్తి పెట్టుకొని కూడా తినొచ్చు దీన్ని. ఏమండి, ఇప్పుడు మనం బెల్లము కరిగించుకున్నాం కదా, చూడండి అంత బాగా కరిగిపోయిందండి. ఇది చల్లారిన తర్వాత మనం ఆ పిండిలో ఫిల్టర్ చేసుకుందామండి. ఇది చల్లారాల, వేడి మీద పోసినామంటే గడ్డ కట్టేస్తుంది. అందువల్ల చల్లారిన తర్వాత చూపిస్తానండి. ఏమండి, ఇప్పుడు మనం బెల్లం కరిగించుకున్నాం కదా, చల్లారిందండి. పాకం లేదు, ఇది ఊరికే కరిగించిన. చూడండి, ఇది ఫిల్టర్ చేసుకుందాము. ఎందుకంటే ఇసుక ఏదైనా ఉంటే ఈ ఫిల్టర్లో ఉండిపోతుందండి. అందుకోసము ఇట్లా కరిగించుకున్నా. చూడండి, పాకమేమి తీయలేదండి. మనకి ఏదైనా ఇసుక ఏదైనా రవ్వలు రవ్వలుగా ఏదైనా ఉంటే ఈ ఫిల్టర్లో ఉండిపోతుంది. ఏమండి, 2 స్పూన్లు గోధుమ పిండి అండి. బియ్యం పిండిలో మనం రుబ్బుకున్నాం కదా, దాంట్లో వేసేసినాను. కొద్దిగా కొబ్బరి తురుముకున్నాం కదా, అది దీంట్లోనే వేస్తూ ఉంటానండి. మిగతా అంతా నేను పిండిలోనే రుబ్బేసినాను. ఇప్పుడు మనం దాంట్లో వేసి కొద్దిగా తురిమి వేసినామంటే మనం తినేటప్పుడు కొంచెం కమ్మగా ఉంటుంది అనేసి ఇట్లా తురిమినేది వేస్తా. ఏమండి, మనం ఇప్పుడు బియ్యం రుబ్బుకున్నాం కదా, చూడండి ఇప్పుడు నూనె కాగిందండి, పోసుకుందాము. అదే లేసి వస్తుందండి. నూనెలో పోస్తే మనం గట్టితో తీసి అదే లేసి రావాల. చూడండి, దాని మీద అట్లా నూనె అట్లా అట్లా చల్లుకోవాలి పూరిలాగా. చూడండి, మనము ఎక్కువ మంట పెట్టకూడదండి, మీడియంగా పెట్టుకోవాలి మంట. మరీ ఎక్కువ పెట్టుకున్నామంటే మాడిపోతుంది. చూడండి, మన పూరి కదా ఉబుకుతుంది, అలాగా ఉబుకుతుంది ఇది. దీన్ని ఒక్కొక్కటి ఇట్లా కాల్చి మనం పెట్టుకోవాలండి. పాకం లేని అరిసెల మాదిరి ఇది. దీనికి పాకం పట్టరండి.
రెండు పక్కల బాగా కాల్చుకొని తీసుకోవాలి, చెమ్మ లేకుండా. మనం వేసేటప్పుడు ఎంత నురుగు ఉంటుంది, తీసేటప్పుడు నురుగు అనేది ఉండదు. ఇట్లా చూడండి, బాగా స్మూత్గా ఉంటుంది, బాగా బాగుంటుంది. ఇది కొబ్బరి బూరెలు అంటారు దీన్ని. పిండి కొట్టి పిండి వేసి కలుపుకునే బదులు ఇట్లా రుబ్బుకుంటారండి. చూడండి, ఎర్రగా అయింది. ఇప్పుడు మనకు పిండి అనేది పచ్చిపిండి లేకుండా బాగా ఎర్రగా ఏగింది చూడండి. ఇట్లా మనం నిదానంగా ఒక్కొక్కటి ఇట్లా కాల్చుకోవాలండి. నూనె లేకుండా ఇట్లా మనం ఒక వారగా ఇట్లా పెట్టుకున్నామంటే గరిటె నూనె అంతా ఒడిసిపోతుంది. నూనె ఒడిసిపోయినాక తట్టలో వేసుకోవాలా. చూడండి, మనకు అంత పెద్ద సైజు వద్దనుకున్నప్పుడు ఈ గరిటెలో సగమే తీసుకుందామండి. మంట ఎక్కువ పెట్టుకోకుండా మితంగా పెట్టుకోవాలా. ఎక్కువ పలసగా వెళ్ళిపోతుంది మంట ఎక్కువ పెట్టినామంటే. అట్లా పైన దాని మీద నూనె అట్లా అట్లా అనుకున్నామంటే బాగా పొంగుతుంది చూడండి. ఏమండి చూడండి, మనం ఇందాక కాల్చుకున్నాం కదా, ఇట్లా పొంగుతుందండి. నూనెలో వేస్తానే మనం మీడియం మంట పెట్టుకొని కాల్చుకున్నామంటే అరిసెల కంటే బాగుంటాయండి ఇవి. చూడండి ఎట్లా పొంగుతా ఉందో, మన పూరీలు పొంగినట్టు పొంగుతూ ఉంటుంది. ఏమండి చూడండి ఎంత బాగా పొంగుతాయంటే ఇట్లా బాగా మన పూరీలు లాగా వస్తాయండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, బాగుంటుందండి. ఎక్కువ ఆయిల్ కూడా లాగదు. మనం దీన్ని ఒత్తుకోకూడదండి, ఈ మాదిరే మనం కొబ్బరి పూరీలు కాల్చినాం కదా, చూడండి ఎంత మృదువుగా బాగుండదండి. బాగా టేస్ట్ మటుకు సూపర్గా ఉందండి, చాలా బాగుంది. చూడండి నేను టేస్ట్ చేసి చెప్తాను. చాలా టేస్ట్గా కూడా ఉంది, చాలా మెత్తగా ఉందండి, బాగుంది. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి. బెల్ సింబల్ నొక్కినారంటే నేను పెట్టే వీడియోలు అన్నీ వస్తాయండి. Thank you.